హైదరాబాద్లో తుపాకుల కాల్పుల ఘటనలు కలకలం రేపుతున్నాయి. పాత కక్షలు, పంచాయతీలు, సెటిల్మెంట్ ఏదైనా మాట వినకపోతే కొందరు నేరగాళ్లు తోటాతోనే సమాధానమిస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి అడ్డగోలుగా దేశవాళీ తుపాకులు తెప్పించి ప్రత్యర్థులను అంతమొందిస్తున్నారు. తాజాగా మలక్పేటలో చందునాయక్ అనే వ్యక్తిని కాల్చి చంపారు. తరచూ నగరంలో ఏదో ఒక చోట తుపాకుల మోత వినిపించడం ఆందోళన కలిగిస్తోంది.
కమాండ్ కంట్రోల్ సెంటర్, కొత్త సాంకేతికతల వినియోగం, శాంతి భద్రతల పరిరక్షణలో హైదరాబాద్ పోలీసులు దేశంలోనే ఉత్తమంగా పేరుగాంచారు. అయితే నగరంలో అప్పుడప్పుడు జరుగుతున్న కాల్పుల ఘటనలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. 3 కమిషనరేట్ల పరిధిలో పోలీసులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నా అక్రమ ఆయుధాల రవాణా ఆగట్లేదు. భారీగా ఆదాయం కళ్లజూస్తున్న కొందరు అక్రమ రవాణా బాట పడుతున్నారు. పోలీసుల విశ్లేషణ మేరకు దేశవాళీ తుపాకులకు ఇతర రాష్ట్రాల్లో 20,000 లోపు ఉన్న ధర హైదరాబాద్ వచ్చాక 1,00,000 వరకు చేరుతోంది. ఆదాయం పెద్ద ఎత్తున వస్తుండటంతో గంజాయి, డ్రగ్స్ తరహాలో కొత్త పద్ధతుల్లో తుపాకుల రవాణా సాగుతోంది. విశ్వసనీయ సమాచారం మేరకు హైదరాబాద్లో అక్రమ ఆయుధాల సంఖ్య వేలల్లోనే ఉంటుందని అంచనా. ఎక్కువగా బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి దేశవాళీ తుపాకులు నగరానికి దిగుమతి అవుతున్నాయి. గతంలో జార్ఖండ్ నుంచి తుపాకులు తెచ్చే సంస్కృతి ఉన్నా ప్రస్తుతం తగ్గిపోయింది. జైళ్లలో పరిచయాలు, అంతర్రాష్ట్ర ముఠాల మధ్య సంబంధాలతోనే తుపాకుల అక్రమ రవాణాకు బీజం పడుతోంది. దీనికి తోడు హైదరాబాద్కు ఉపాధి కోసం వచ్చే బీహార్, యూపీ వాసులు డబ్బుకు ఆశపడి తుపాకుల రవాణాలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. అసాంఘిక శక్తుల కదలికల మీద నిఘా తక్కువగా ఉండటం తుపాకుల అక్రమ రవాణాకు కలిసి వస్తోంది. రైళ్లు, ప్రైవేటు బస్సుల్లో తనిఖీలు తక్కువగా ఉండటాన్ని అవకాశంగా తీసుకుని హైదరాబాద్కు దిగుమతి చేస్తున్నారు. ప్రధాన నగరాల్లోని రైల్వే స్టేషన్లలో ప్రవేశం, బయటకొచ్చే రెండు మార్గాల్లో ఖచ్చితంగా తనిఖీలుంటాయి. వీటిని తప్పించుకునేందుకు ప్రధాన నగరాలకు సమీపంలోని చిన్న స్టేషన్లలో దిగుతూ అక్కడి నుంచి ఆటోలు, బస్సుల్లో చేరుకుంటున్నారు. ఫోన్ ద్వారా తుపాకీ డీలర్స్ ని సంప్రదిస్తే పోలీసులు పసిగడుతున్నారని గుర్తించిన నేరగాళ్లు కొత్త పద్ధతుల్లో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈమెయిల్, టెలిగ్రామ్, సామాజిక మాధ్యమాల్లో కోడ్ భాషల ద్వారా మాట్లాడుతూ నగరానికి తెప్పిస్తున్నారు. గతేడాది బీహార్ నుంచి తుపాకులు తెచ్చిన ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు జైల్లో ఏర్పడ్డ పరిచయాలతో ఈమెయిల్ ద్వారా సంప్రదించి తీసుకొచ్చినట్లు గుర్తించి విస్తుపోయారు. ఇటీవల జరిగిన పలు ఘటనలు అక్రమ తుపాకుల వినియోగాన్ని కళ్లకు కడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున దొంగతనాలు చేస్తున్న నేరస్తుడు బత్తుల ప్రభాకర్ను గచ్చిబౌలిలోని ప్రిజం పబ్బు దగ్గర పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నించగా నిందితుడు 2 రౌండ్లు కాల్పులు జరిపి పరారయ్యాడు. అనంతరం అరెస్ట్ చేసిన పోలీసులు ఆరా తీయగా బీహార్ నుంచి 3 తుపాకులు తెప్పించినట్లు చెప్పాడు. తుపాకులతో పాటు 451 తూటాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గతేడాది బాలాపూర్లో రౌడీ షీటర్ ఖాజా రియాజుద్దీన్ను కొందరు కాల్చి చంపారు. నిందితులు లక్నో నుంచి 40,000 రూపాయలకు తుపాకీ తెప్పించినట్లు గుర్తించారు. మే నెలాఖరులో రాచకొండ పోలీసులు యూపీకి చెందిన ఇద్దరిని అరెస్ట్ చేసి వారి నుంచి 5 తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఏడాది మార్చిలోనూ ఓ నిందితుడు డబ్బుకు ఆశపడి బీహార్ నుంచి నగరానికి తుపాకులు తెచ్చి పోలీసులకు చిక్కాడు. ఇలా నగరంలో వెలుగులోకి రానివి ఇంకా ఎన్నో ఉన్నాయి. తాజాగా మలక్పేటలో చందు నాయక్ అనే వ్యక్తిపై దుండగులు కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మృతి చెందాడు.